హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడింది గ్లామర్ వెహికల్. గ్లామర్ వెహికల్ అనే కాదు, మేజర్గా ప్రతి వెహికల్లో ఉన్న ప్రాబ్లం ఇది ఏంటంటే సైడ్ స్టాండ్ వేసినప్పుడు వెహికల్ అనేది ఎక్కువగా వాలిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే పడిపోయినట్టు అయిపోద్ది. ఈ ప్రాబ్లమ్ మనం ఇంటికాడే సాల్వ్ చేసుకోవచ్చు. అది మన టూల్ కిట్లో ఉండి 17 రెంచ్ స్క్రూ డ్రైవర్ ఒక సాయంతో అయితే ఈజీగా అన్నది సాల్వ్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలన్నది వీడియో అయితే చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నా వీడియోలో అయితే ప్రతి వీడియోలో అయితే చివరి వరకు చూస్తేనే కంటెంట్ అనేది అర్థమవుతుంది. చూసారు కదా, ఇక్కడ సైడ్ స్టాండ్ అనేది ఓపెన్ చేసుకుని ఆ ప్లే అన్నది ఉంటుంది. ప్రీ ప్లే అన్నది మనం తగ్గించుకోవాలి. మనకి హ్యామర్తో కానీ దేనితోనైనా ప్రీ ప్లే అన్నది తగ్గించుకుంటే మనకు కొత్త స్టాండ్ వేయకుండానే ఆ ప్రాబ్లం అనేది ఈజీగా మనకు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన ఇంటికాడ అయితే మనం సాల్వ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏంటంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే చాలామంది అయితే కొత్త స్టాండ్లు అయితే వేస్తారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పాదం అన్నది జాగ్రత్త చేసుకుని డౌన్ సైడ్లో కూడా 17 mm నట్టు అయితే ఉంటుంది. ఆ నట్టును అయితే కన్ఫామ్గా వేయాలి. వేయకపోతే మళ్ళీ ఆ పాదం అన్నది సాగిపోయే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా వెళ్తూ వెళ్తూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.